లక్ష్మి గారు, మనం ఏ రోజైతే రాఖీ పౌర్ణమి చేస్తామో ఆ రాఖీ పౌర్ణమి రోజే హయగ్రీవ జయంతి అని కూడా విన్నామండి. అసలు హయగ్రీవుడు అంటే ఎవరు? అసలు హయగ్రీవుడి జయంతి రాఖీ పౌర్ణమి రోజే ఎందుకు జరుపుకుంటాం మనం?
హయం అంటే గుర్రం అంటే అంటే గుర్రము మొహము కలది, మానవ దేహం కలిగినటువంటి వాడు హయగ్రీవుడు.
ఉమ్. ఉమ్.
ఈ హయగ్రీవుడికి ఏంటంటే ఒక రాక్షసుడు వేదాలని అపహరించాడు.
ఉమ్. ఉమ్.
రాక్షసుల పని ఉంటుంది, విపరీతమైనటువంటి తపస్సు చేయటము, ఏదో ఒక పని చేయటము, ఎవరో ఒకళ్ళ దగ్గర నుంచి, అటు అమ్మవారి దగ్గర నుంచి, ఒకటి బ్రహ్మ గారి దగ్గర నుంచి, ఒకటి విష్ణువు నుంచి, ఈశ్వరుడి నుంచి, ఎవరో ఒకళ్ళ దగ్గర నుంచి వరం పొందటము, మళ్ళా ఇలా వేదాలను అపహరించారు.
ఉమ్. వరం పొందడం. ఉమ్.
వేదాలను ఎప్పుడైతే అపహరించారో అంతా ఆగిపోతుంది, సృష్టిలో కరువు కాటకాలు అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటాయి.
ఉమ్.
అదేవిధంగా ఈ హయగ్రీవుడు కూడా ఏం చేశాడంటే వేదాలను అపహరించాడు.
ఉమ్.
అపహరించిన తర్వాత అతనికి ఒక వరం ఉన్నది. ఏమిటంటే తిరిగి అతని రూపంలో ఉన్నటువంటి వాళ్ళ చేతుల్లోనే మరణించేట్లుగా.
ఉమ్.
అందుకు కానీ ఈ బాధలన్నీ చూడక చూడలేక విష్ణువు ఎత్తినటువంటి అవతారాలే ఈ హయగ్రీవ అవతారం ఒకటనమాట.
ఉమ్.
అంటే గుర్రపు ముఖము, మానవ దేహం, మానవ దేహం కలిగినటువంటి వాడు.
ఉమ్. ఉమ్.
ఈ హయగ్రీవుడు జన్మించినటువంటి రోజే ఎందుకని వేదాలని సంరక్షించటానికి, లోకాన్ని ఉద్ధరించటానికి ఈ హయగ్రీవ అవతారం ఎత్తవలసి వచ్చింది.
ఉమ్.
దీని గురించి అమరకోశంలో అమరసింహుడు చెప్తాడు.
ఉమ్.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.
ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ
ఈ హయగ్రీవుడిని ఎవరైతే గనక పూజిస్తారో, ముఖ్యంగా ఈ హయగ్రీవుడు ఎవరంటేట లక్ష్మీదేవికి ధనాధిపత్యాన్ని ఇచ్చినటువంటి వాడు. అదేవిధంగా సరస్వతీదేవికి అక్షరాభ్యాసం కూడా చేయించినటువంటి వాడు. మనం మరి చదువుల తల్లికి అక్షరాభ్యాసం చేయించాడంటే మరి ఇంకా అటువంటి ఆయన్ని శరణు వేడితే మరి మన పిల్లలకి చదువు ఖచ్చితంగా వస్తుంది కదా.
సరస్వతీదేవికి అక్షరాభ్యాసం చేయించాడు. ఉమ్. చదువు. ఉమ్. ఉమ్.
అందుకని మన పిల్లల చేత ఈ శ్లోకాన్ని చెప్పించమంటారు. ఈ రోజున పిల్లల చేత ఈ హయగ్రీవుడికి పూజ చేయించటం, పూజ చేయించి శనగపప్పు పాయసాన్ని నివేదన పెట్టించమని చెప్తారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఏ విద్య కావాలంటే ఆ విద్య వస్తుంది. లౌకిక విద్య కావచ్చు, పారలౌకిక విద్య కావచ్చు.
విద్య అంటే ఓన్లీ చదువే కాదు, ఏ విద్యలో అయినా కూడా.
ఏ విద్య ఇప్పుడు వేద విద్య నేర్చుకునే వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి ఆ విద్య వస్తుంది.
ఉమ్. ఉమ్.
లేదండి నేను ఇంగ్లీష్ చదివే చదువుతానండి అని అంటారు, ఈ విద్య వస్తుంది.
ఉమ్.
జ్యోతిష్యం వాళ్ళు ఉంటారండి, నాట్యం ఉంది, సంగీతం ఉంది, ఇది అన్ని విద్యలే కదమ్మా.
ఉమ్. ఉమ్.
ఎవరికి ఏ విద్య కావాలంటే ఆ విద్యనిచ్చేటటువంటి వాడు హయగ్రీవుడు. హయగ్రీవుడిని ఈ రోజున ఈ విధంగా పూజించడం వల్ల ఆ స్వామి యొక్క అనుగ్రహం, మరి ఆయనకి ఆయనే కదా అక్షరాభ్యాసం చేయించాడు, మరి అందుకని ఆ కూడా మన దగ్గరే నేను ఉంటానురా, మీకు ఎందుకు, మీకు ఏది కావాలంటే అది ఇస్తాను అని చెప్పి ఆ తల్లి కూడా చెప్తుంది.
ఉమ్.
మీ అబ్బాయి కూడా జన్మదిన